ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. నవగ్రహ గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు జనవరి మిథున్ రాశి ఫలితాలు, పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మిత్రులందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ మన ఛానల్కి తెలియజేయండి.
ముందుగా మిథున్ రాశి వారు ఎవరు అనే విషయాన్ని తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఇవి మిథున రాశి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు మిథున రాశి వారు అవుతారు. క, కి, కు, కం, జ, ఛ, కే, కో, హ అనే అక్షరాలు వారి పేరు మొదటి అక్షరాలైన వారు కూడా మిథున రాశి వారు అవుతారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మిథున రాశి ఫలితాలు. ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అని చెప్పవచ్చు. ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల్ని కలుసుకుంటారు. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. కోర్టు విషయాలు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ మార్పులు జరగవచ్చు. ప్రయాణాల్లో ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మిథున్ రాశి వారి పరిహారాలు. నానపెట్టిన బొబ్బర్లను గోమాతకు తినిపించే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రి వద్ద ఆశీర్వాదం తీసుకోండి. వారిని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయండి. మీ గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ఇష్టదైవాన్ని ఆరాధించండి. వీలుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి. కుదరని పక్షంలో స్వామివారి యొక్క నామాన్ని మనసులో స్మరించండి. మీకంతా మంచే జరుగుతుంది. మీకంతా మంచే జరగాలని కోరుకుంటూ, మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.